విజయవాడ ప్రసాదంపాడులో హైటెన్షన్ నెలకొంది. టీడీపీ నేత నర్సయ్య ఇల్లు, పార్టీ కార్యాలయంపై దాడికి నిరసనగా పార్టీ శ్రేణులు రోడ్డెక్కారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. Gannavaram టీడీపీ ఇన్ఛార్జి యార్లగడ్డ వెంకట్రావు ఆధ్వర్యంలో సిపికి ఫిర్యాదు చేసేందుకు కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా వెళ్లారు. పోలీసులు అడ్డుకోవడంతో యార్లగడ్డ వెంకట్రావు వారితో వాగ్వాదానికి దిగారు. రోడ్డుపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. కాసేపటికి పోలీసులు అనుమతించడంతో ర్యాలీగా సిపి కార్యాలయానికి వెళ్తూ టీడీపీ నేత నర్సయ్య ఇంటిని యార్లగడ్డ వెంకట్రావు, జనసేన నేత రామకృష్ణ పరిశీలించారు. దాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. దాడి పిరికిపంద చర్యగా ఆయన అభివర్ణించారు. ఇక గతంలో Gannavaram నియోజకవర్గ టీడీపీ కార్యాలయంపై కూడా దాడి చేశారని, ఎటువంటి దాడులకు భయపడబోమని క్లారిటీ ఇచ్చారు. దాడి వెనుక వల్లభనేని వంశీ అనుచరుల హస్తం ఉందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో బండరాళ్లు, ఇనుపరాళ్లతో దాడి చేసి కార్లు, ఫర్నిచర్ ధ్వంసం చేశారని మండిపడ్డారు. ఇక మరోవైపు ఈ కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులు సీసీ ఫుటేజ్, వేలిముద్రలను సేకరించారు. దాడికి పాల్పడిన వారి కోసం వారు గాలిస్తున్నారు.
ముఖ్యమంత్రి ఉండే నివాసానికి కోతవేటు దూరంలో లా అండ్ ఆర్డర్ ఇలా ఉంటే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మంచిది కాదని నేను భావిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో రెండు రోజుల్లో నిందితులు ఎవరో పట్టుకుంటారని ఆశిస్తున్నాం. పట్టుకోకపోతే ఏం చేయాలని చూద్దాం. సిపి గారిని కలిసి లెటర్ ఇద్దాం అనుకున్నాం. జనసేన పార్టీ ప్రెసిడెంట్ రామకృష్ణ గారు కూడా వచ్చారు ఇప్పుడే. అందరం కలిసి సిపికి లెటర్ ఇచ్చి ఇది తేల్చమని అడుగుదాం అనుకున్నాం. రాత్రి పన్నెండు గంటల రెండు నిమిషాలకి సీసీ కెమెరాలు చూస్తే ఆయన ఇద్దరు ఆగంతకులు మంకీ క్యాప్లు వేసుకుని వచ్చి ఈ పగలు కొట్టారన్నారు. గొడవలు నరసయ్య గారు కూడా ఈ మూడు కారద్దాలు బయలునంత మాత్రం రాజకీయాలు మానేస్తానో లేకపోతే తెలుగుదేశం పార్టీలో పనిచేయడనో నేను భావిస్తున్నా. ఇంకా ఎక్కువ ఉత్సాహంతో పనిచేస్తారని నేను నమ్ముతున్నా. తెలుగుదేశం పార్టీ కలిసిన తర్వాత ఇలాంటి ఇలాంటి పనులు ఎక్కువ అయినట్టుగా అనిపిస్తుంది చూస్తున్నా.